Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ చేపల పులుసు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని కలగలుపుల చేపల పులుసు అని అంటారు. అలాగే ఇది ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి 1 కిలో వరకు చేపలను తీసుకుని అందులోని పెరుగు, పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకోవడం వల్ల నీచు స్మెల్ అన్నది రాదు. ఇలా శుభ్రం చేసుకుని పక్కకు ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని ఒక 3 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 కేజీ చేపలకి ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే సరిపోతుంది. నేను మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ముక్క వరకు కొబ్బరికాయని వేసుకోవాలి. పచ్చిదున్నా పర్వాలేదు, లేదా డ్రై కోకోనట్ ఉన్నా పర్వాలేదు. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోని కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోని ఇది మొత్తం అంతా తీసేసుకోవాలి. ఇందులోనే మనం చేపల కూర ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను కాబట్టి ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 5 వరకు బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కొద్దిగా ఒక అర స్పూన్ వరకు పసుపు, 3 స్పూన్ల వరకు కారం. మీరు కారం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. ఎప్పుడు నాన్ వెజ్కి కారం ఎక్కువగానే పడుతుంది. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ని వేసుకోవాలి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకుని ముందుగానే నానబెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు మెత్తగా పిసికి ఈ చింతపండు రసాన్ని తీసుకుని ఇందులో వేసుకోవాలి. మీ పులుపుకి తగ్గట్టుగా చింతపండుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎంత చింతపండు రసం కావాలితే అంత చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. ఎప్పుడు కూడాని చింతపండు నానబెట్టుకుని వేసుకోవడం వల్ల మీకు ప్రాపర్గా చింతపండు రసం అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని గరిటె పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలోని ఒక్క చుక్క కూడాని ఆయిల్ ఎక్కడ యూజ్ చేయట్లేదండి. మీరు బాగా గమనించండి. చేపలో ఉన్న కొవ్వు పార్ట్ అన్నది కరిగి మనకి ఆయిల్లా తేలిపోతుంది. అది మనకి ఈ రెసిపీకి సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని ఇలాగా మెత్తగా చిదుముకుని వేసుకోవాలి. ఇలా చిదుముకుని వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ అయిపోయాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ చేపల పులుసు డైట్లో ఉన్న వాళ్ళకి బెస్ట్ అనే చెప్తాను. అలాగే చాలా తక్కువ టైంలోని ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. చేప ముక్క బాగా ఉడికిపోతుంది. నాకైతే ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్నాను.
ఇలా మనకి చేపల పులుసు దగ్గరికి అన్నది పడిందండి. బెండకాయ కానీ చేప కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీకు ఏ కంటెన్సిటీలో కావాలంటే ఆ కంటెన్సిటీలో చేపల పులుసు ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. నాకు పర్ఫెక్ట్గా ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఆయిల్ ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. చేపలో ఉన్న కొవ్వు శాతం అన్నది కరిగి మనకి ఆయిల్గా తేలుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. మీకు ఈ చేపల పులుసు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.